ఈరోజు వీడియోలో రాగి పిండితో ఎగ్ దోశ ఎలా వేసుకోవాలో చూపిస్తాను. ఈ రెసిపీ మీకు ఆల్రెడీ తెలుసుంటే నాకు కమెంట్ సెక్షన్లో చెప్పండి. తెలియని వాళ్ళు ఈ వీడియో చూసి ఫాలో అయిపోండి. ఈ దోశ అనేది మనకి చాలా హెల్దీ అండి, పిల్లలకైతే ఇంకా హెల్దీ అనమాట. మనం రాగి పిండి ఇంకా ఎగ్ కూడా వేసాం కాబట్టి వాళ్ళకి ఒక కంప్లీట్ ఫుడ్ లాగా అయితే అయిపోతుంది ఇది. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఎగ్ దోశలోకి ఆనియన్స్ అయితే ఇలా కట్ చేసుకున్నాను. అవి ఒక బౌల్లో వేసుకొని అందులో సాల్ట్ ఇంకా పసుపు కారం అయితే వేసేసి ఒకసారి కలిపేశాను. ఇప్పుడు ఎగ్స్ అయితే బ్రేక్ చేసి అందులో వేసేసుకుందాం. నేను ఫోర్ ఎగ్స్ అయితే వాడానండి. మీరు ఎన్ని ఎగ్స్ కావాలంటే అన్ని వేసుకోవచ్చు. ఎంత బాగా బీట్ చేసుకుంటే మనకి ఎగ్ దోశ అనేది అంత బాగా వస్తుంది. ఇలా బీట్ చేసుకున్న తర్వాత పెనం మీద దోశ అయితే వేసేసుకుందాం. చూడండి, ఇలా రాగి పిండితో దోశ వేసుకున్న తర్వాత మనం బీట్ చేసుకున్న ఎగ్ మిశ్రమాన్ని ఇలా వేసుకోవాలి. కొంచెం కొంచెం ఇలా చుట్టూ స్ప్రెడ్ చేసేసుకోవాలి. స్ప్రెడ్ చేసుకున్న తర్వాత చుట్టూ లైట్గా ఆయిల్ వేసి ఒక లిడ్ అయితే పెట్టేసి క్లోజ్ చేసుకోవాలి. ఎగ్ అనేది బాగా కుక్ అవుతుంది. చూసారా ఎంత బాగా కుక్ అయిందో. ఇప్పుడు ఒకవైపు ఫోల్డ్ చేయాలి. ఇలాగా టూ సైడ్స్ మనం కాల్చుకోవాలండి. లోపల ఎగ్ కూడా బాగా కుక్ అయిపోతుంది. నా వీడియోని ఎవరైనా కొత్తగా చూసినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల నా వీడియోని ఇంకొంతమంది చూసే ఛాన్స్ అయితే ఉంది. ఈ దోశను మీరు టిఫిన్లోకైనా, లంచ్లోకైనా, అలాగే డిన్నర్లోకైనా ఎలాగైనా తీసుకోవచ్చు. ఇది కంప్లీట్గా హెల్దీ రెసిపీ అండి, అసలు మిస్ అవ్వదు.